హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఈ వీడియోలో మనం యూడైస్ ప్లస్లో కొత్తగా ఒక అప్డేట్ రావడం జరిగింది. అదే స్కూల్ సర్టిఫికేషన్. అంటే ఈ స్కూల్ సర్టిఫైడ్ను ఏ విధంగా చేయాలి స్టెప్ బై స్టెప్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది government of Telangana education department నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది స్కూల్ సర్టిఫికేషన్. ఇదే యూడైస్ ప్లస్లో కొత్తగా వచ్చినటువంటి అప్డేట్. ఇది ఏ విధంగా చేయాలి, ప్రతి స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఖచ్చితంగా ఆన్లైన్లో కరెక్ట్గా ఇంతమంది ఉన్నారని స్కూల్ వైజ్గా సర్టిఫై చేయాల్సి ఉంటుంది. ఈ అప్డేట్ రీసెంట్గా యూడైస్ ప్లస్లో మనకు ఇవ్వడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ school education నుంచి ప్రతి స్కూల్ ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్ సర్టిఫైడ్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దానికి గాను ముందుగా మనం గూగుల్ క్రోమ్లో u dise plus సెర్చ్ చేయాల్సి ఉంటుంది. u dise plus సైట్ను దీనికి మనం మనం ఈ విధంగా u dise plus సెర్చ్ చేయాలి. దానికి కింద ఈ విధంగా u dise plus దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్. తర్వాత పక్కకున్నటువంటి గో బటన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ profiles and facilities, teacher module, student module. ఇది స్టూడెంట్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా మనం స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ కావాలి. లాగిన్ అయిన వెంటనే మనకు ఈ విధంగా S D M S u dise plus S D M S login for Telangana ఉంటుంది. మీ school user I D, password entry చేయండి. ఎంట్రీ చేసి పక్కనున్నటువంటి క్యాప్చర్ను ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేసి కింద లాగిన్ లాగిన్ పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మనకు ఈ విధంగా current academic year two thousand twenty four twenty five open కావడం జరుగుతుంది. దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే స్కూల్ యొక్క స్కూల్ ఇన్ఫర్మేషన్ టోటల్గా మనకు ఇక్కడ ఓపెన్ కావడం జరుగుతుంది. దీన్ని క్లోజ్ చేయండి. ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి అప్డేట్ మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది చూడండి. కిందికి స్క్రోల్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇది స్కూల్ సర్టిఫికేషన్ అనే న్యూ ఆప్షన్ మనకు యూడైస్ ప్లస్లో ఎనబుల్ కావడం జరిగింది. ఇది దేనికి సంబంధించిందంటే మన స్కూల్లో ఉన్నటువంటి స్ట్రెంత్ పర్టికులర్స్ మనం రీచ్ చేయడం. మనం దీనిపైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ స్కూల్ సర్టిఫికేట్ మాడ్యూల్ మన డైస్ కోడ్, తర్వాత పక్కకు not certified అని రెడ్ కలర్లో ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ ఇది not certified అని ఉంది. ఇది మనం సర్టిఫైడ్ అని చేయాలి. అదే విధంగా అంటే ఇప్పుడు నేను చేస్తున్నటువంటి స్కూల్లో స్ట్రెంత్ వచ్చేసి టోటల్ సెవెంటీన్, సెవెంటీన్ కంప్లీట్ అయింది. Total student seventeen completed seventeen. In progress మాత్రం ఇక్కడ ఎవ్వరు లేరు చూడండి. ఒకవేళ ఇన్ ప్రోగ్రెస్లో ఎవరన్నా స్టూడెంట్స్ ఉంటే మనం ఫస్ట్ వాళ్ళ యొక్క ప్రొఫైల్స్ అండ్ ఫెసిలిటీస్లోకి వెళ్ళి ఆ మూడు ప్రొఫైల్స్ ఏవైతే మనకు ఉన్నాయో జీపీ, ఈపీ, ఎఫ్పి ప్రొఫైల్స్ను ఆ స్టూడెంట్ యొక్క త్రీ ప్రొఫైల్స్ను మనం ఫస్ట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ ప్రోగ్రెస్లో ఫస్ట్ క్లాస్లో మనకు ఇక్కడ మనం ప్రొఫైల్స్ అప్డేట్ చేసినా కానీ ఫస్ట్ క్లాస్లో ఏంటంటే కొందరు స్టూడెంట్స్కి ఆధార్ నంబర్ ఉండదన్నమాట. అటువంటి వితౌట్ ఆధార్ మనం ఎంట్రీ చేసి ఉంటాం. అటువంటి స్టూడెంట్స్కి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఆధార్ నంబర్కు ఒకవేళ లేకపోతే దానికి బదులు మనం ట్వెల్వ్ నైన్స్ని ఎంట్రీ చేసి సేవ్ చేసి ప్రొఫైల్స్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకు ఇక్కడ ప్రొఫైల్స్ అండ్ ఫెసిలిటీస్ పూర్తిగా కంప్లీట్ అవుతుంది. దానికి కానీ మనం ముందు ఏం చేయాలంటే ఇక్కడ ఈ విధంగా సెవెంటీన్ సెవెంటీన్ ఉంది. ఒకవేళ ఫస్ట్ మనం ప్రొఫైల్స్ అండ్ ఫెసిలిటీస్ సంబంధించినటువంటి క్లాస్ వైజ్ స్ట్రెంత్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఫస్ట్ క్లాస్లో ఎంతమంది ఉన్నారంటే ఫోర్ టోటల్, ఇంకా ఇన్కంప్లీట్ స్టూడెంట్ అంటే ఒకవేళ మనం ఇక్కడ మీకు వ్యూ అండ్ మేనేజ్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా వాళ్ళ యొక్క స్టూడెంట్స్ అందరి గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. జీపీ, ఈపీ, ఎఫ్పి అన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయంటే ఆ స్టూడెంట్స్ యొక్క ప్రొఫైల్స్ అన్నీ అప్డేట్ అయినప్పుడు ఇప్పుడు మనం సర్టిఫై చేయాలి. స్కూల్ సర్టిఫై చేయాలంటే మనం ఖచ్చితంగా దేని దేంట్లోకి వెళ్ళాలి, మళ్ళీ స్కూల్ సర్టిఫికేషన్ కొత్త అప్డేట్ ఉందో దానిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఉంది స్కూల్ సర్టిఫికేషన్, స్కూల్ సర్టిఫికేషన్ ఉందా ఇక్కడ, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి school certification module DISE code పక్క not certified ఉంది. మనం సర్టిఫై చేయాలి. సర్టిఫై చేయాలంటే ఖచ్చితంగా టోటల్ స్టూడెంట్స్ కంప్లీట్ సేమ్ ఉండాలి, నంబర్ సేమ్ ఉండాలి. తర్వాత ఇన్ ప్రోగ్రెస్లో ఎవరు ఉంటారు. కిందికి స్క్రోల్ చేసినట్లయితే మనకు ఎన్రోల్మెంట్ సమ్మర్ అని ఉంది ఒకటి. ఈ ఎన్రోల్మెంట్ సమ్మరీ పైన క్లిక్ చేస్తే మనకు ఆ స్కూల్కు సంబంధించినటువంటి టోటల్ స్టూడెంట్ పీడిఎఫ్ రూపంలో, పీడిఎఫ్ ఎక్సెల్ ఫార్మేట్లో మనకు డౌన్లోడ్ అవుతాయి. Class wise, caste wise, gender wise మనకు క్లియర్గా ఇక్కడ డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ నేను డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మనకు క్లియర్గా class and gender wise enrolment మనకు క్లియర్గా ఈ విధంగా మనకు క్లియర్గా స్కూల్కు సంబంధించినటువంటి టోటల్ ఎన్రోల్మెంట్ మనకు ఈ విధంగా ఎక్సెల్ ఫార్మేట్లో డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ చిన్న చెక్ బాక్స్ ఉంది. I here declare that I have added all my students which are studying at my school for academic year two thousand twenty four twenty five and the information provide is Free from errors and inconsistency అని ఉంది. దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఈ విధంగా క్లిక్ చేయగానే టిక్ మార్క్ వచ్చేస్తుంది. సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టంగానే మనకు are you sure you want to certify the data, ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే అని కొట్టంగానే మనకు ఈ విధంగా thanks for submitting the student data certification date and time ఈ విధంగా మనకు క్లియర్గా రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి స్కూల్ను స్టూడెంట్ ప్రొఫైల్స్ను ఆ స్కూల్ ఖచ్చితంగా హెచ్ఎం గారు సర్టిఫై చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మనం సర్టిఫైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్లయితే ఫస్ట్ క్లాస్లో ఆధార్ నంబర్ లేని స్టూడెంట్స్కి మనం వితౌట్ ఆధార్ ఎంట్రీ చేసి ఉంటాం. అదొక్కటి చూసుకోండి. ఆధార్ నంబర్ దగ్గర ఆధార్ చేంజ్ జనరల్ ప్రొఫైల్లో ఆధార్ చేంజ్ అని ఉంటుంది. అది క్లిక్ చేసి అక్కడ all nine nine twelve nines entry చేసి జనరల్ ప్రొఫైల్ని అప్డేట్ చేయాలి. తర్వాత ప్రొఫైల్స్ ఏమి పెండింగ్ లేకుండా ఉంటేనే ఈ స్కూల్ యొక్క సర్టిఫికేషన్ అనేది మనకు కంప్లీట్ కావడం జరుగుతుంది. ఇక్కడ పైన చూపిస్తుంది ఇగో స్కూల్ సర్టిఫికేట్ మాడ్యూల్. ఇంతకుముందు not certified అని ఉంది, ఇప్పుడు సర్టిఫైడ్ అని వచ్చింది. ఈ విధంగా అందరూ హెడ్ మాస్టర్స్ ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికేట్ను సర్టిఫైడ్ చేయాల్సి ఉంటుంది. ఇది డైరెక్టర్ ఆఫ్ school education వారి నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా ఈ వీడియోలో సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. Thank you thank you everyone.